ఓం శ్రీ రామచంద్రాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri Rama Pancharatnam ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. కంజాతపత్రాయతలోచనాయ కర్ణావతం సోజ్వల కుండలాయ కారుణ్యపాత్రాయ సువంశజాయ నమోస్తు రామాయ సలక్ష్మణాయ. అనగా కలువరేకుల వంటి కన్నులు కలిగి, చెవులకు ఆభరణములను కలిగి, ఉన్నత వంశానికి చెందినవాడై, దయార్ద్ర హృదయం కలిగిన లక్ష్మణ సమేత రామచంద్రునికి నమస్కరిస్తున్నాను. విద్యున్నిభాంబోధ సువిగ్రహాయ విద్యాధరై సంస్తుత సద్గుణాయ వీరావతారాయ విరోధిహంత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. అనగా నల్లని దట్టమైన మేఘం వంటి శరీరం కలవాడు, మెరుపు వంటి ప్రకాశాన్ని కలిగినవాడు, విద్యాధరులచే స్తుతింపబడే సద్గుణములు కలవాడు, పరాక్రమవంతుడు, శత్రువులను నాశనం చేయువాడు అయిన లక్ష్మణ సహిత రామచంద్రునకు నమస్కరిస్తున్నాను. సంసక్త దివ్యాయుధ కార్ముకాయ సముద్రగర్వాపహరాయుధాయ సుగ్రీవమిత్రాయ సురారిహంత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. అనగా దృఢమైన కోదండాన్ని, బాణాన్ని కలిగినవాడు, సముద్రం యొక్క గర్వాన్ని అణిచిన ఆయుధాన్ని కలిగినవాడు, సుగ్రీవుని స్నేహితుడు, దేవతల యొక్క శత్రువులను నాశనం చేసే లక్ష్మణ సహిత రామచంద్రునకు నమస్కరిస్తున్నాను. పీతాంబరాలంకృత మధ్యకాయ పీతామహేంద్రామరవందితాయ పిత్రే స్వభక్తస్య జనస్య మాత్రే నమోస్తు రామాయ సలక్ష్మణాయ. అనగా చక్కని సౌష్ఠవం కలిగి పీతాంబరాలను ధరించువాడు, బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు మరియు ఇతర దేవతలచే పూజింపబడువాడు, తన భక్తులకు తండ్రి మరియు ఆశ్రయమైనవాడు లక్ష్మణ సహిత శ్రీరామచంద్రునికి నమస్కరిస్తున్నాను. నమో నమస్తేఖిల పూజితాయ నమో నమశ్చంద్ర నిభాననాయ నమో నమస్తే రఘువంశజాయ నమోస్తు రామాయ సలక్ష్మణాయ.
అనగా అందరిచే ప్రార్థింపబడేవాడు, చంద్రుని వలె ప్రకాశించే ముఖాన్ని కలవాడు, రఘువంశస్థుడు అయిన లక్ష్మణ సహిత రామచంద్రునకు నమస్కరిస్తున్నాను. ఇమాని పంచరత్నాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వపాప వినిర్ముక్తః సయాతి పరమాం గతిం. అనగా ఈ శ్రీరామచంద్ర పంచరత్న స్తోత్రాన్ని ప్రతినిత్యం 3 సంధ్యలలో శ్రద్ధాభక్తులతో పఠించడం వలన అన్ని పాపాలు నశించిపోవును మరియు మోక్షం లభించును. ఇతి శ్రీరామకర్ణామృతాంతర్గతం శ్రీరామ పంచరత్నం. ఓం శ్రీ రామచంద్రాయై నమః.